హాయ్ మాస్టర్స్, నమస్తే. నా పేరు Bhavani, law of attraction coach and Ho'oponopono హీలర్ని. అయితే అందరూ కూడా లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగిస్తూ ఉంటారు, విజువలైజేషన్ చేస్తారు, మెడిటేషన్ చేస్తారు. కాకపోతే కొంతమందే సక్సెస్ అవుతారు, కొంతమంది ఎందుకు సక్సెస్ అవ్వలేకపోతున్నారు అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పే advance law of attraction techniques కానీ, హోపోనోపోనో హీలింగ్స్ గురించి వివరాలు కానీ, అష్టైశ్వర్యాల వర్క్షాప్లో ఫ్రీ మెడిటేషన్స్ ఉంటాయి మాస్టర్స్. మీరు అందరూ కూడా కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ లింక్లో జాయిన్ అవ్వండి. నేను చెప్పే అద్భుతమైన క్లాసులను ఆస్వాదించండి, అద్భుతాలను సృష్టించండి. చాలామంది తమ కోరికలు నెరవేరకపోవడానికి కారణం ఏంటనుకుంటారు మాస్టర్స్? వాళ్ళు చేసే తప్పులు ఏంటంటే, ఒక ఎఫర్మేషన్ రాస్తాం, ఎగ్జాంపుల్కి ఒక 10 లక్షల అమౌంట్ ఫలానా టైంకి వచ్చేసింది అని. ఐన్స్టీన్ చెప్తాడు, అసలు టైం అనేది, కాలం అనేది భ్రమ అని. మీరు టైం రాసుకోవాలి, ఎందుకంటే మీ సబ్ కాన్షియస్ మైండ్కి దాన్ని తోయడానికి, దాన్ని దగ్గరికి తీసుకువెళ్ళడానికి. కాకపోతే అది రావట్లేదు అని ఆతృత, ఇంకా రాలేదు, మనం ఒకసారి అయిపోయిందని రాసేసాం అఫర్మేషన్, తర్వాత అది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని ఆతృత పడుతున్నారు అంటే మీకు నమ్మకం లేదని మాస్టర్స్ గమనించుకోండి. నాకు కావాలి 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 అని పడుతున్నామంటే అది మీ దగ్గర లేదు అనే ఫీలింగ్ని మీరు వదులుతున్నారు మాస్టర్స్. ఒకసారి ఎప్పుడైతే వచ్చేసింది అని రాసుకుంటారో చాలా ప్రశాంతంగా అది మీ లైఫ్లో ఉన్నట్టు విజువల్ చెయ్యండి, హ్యాపీగా ఉండండి. ఇప్పుడు మీరు ఒక 10 లక్షల అమౌంట్ రాసుకున్నారు, మీకు సపోజ్ 1 లక్ష రూపాయలు వచ్చింది. ఈ 1,00,000 రూపాయలు వచ్చింది, 9 లక్షలు రాలేదంటే నేను 10 లక్షలకు రాశాను కదా, ఇది కరెక్ట్ కాదేమో, ఇది రావట్లేదేమో అనుకున్నారనుకోండి, అది అక్కడే అయిపోద్ది. ముందే 1,00,000 రూపాయలు వచ్చినందుకు కృతజ్ఞత చెప్పండి భగవంతుడికి. ఆ 9 లక్షలు కూడా వచ్చే ప్రాసెస్లో ఉన్నాయని నమ్మండి. ఇంకొకటి ఏంటంటే, యూనివర్స్ ఇచ్చే సిగ్నల్స్ ఏంటంటే, మన పక్క వాళ్ళకో ఇంకొకరికో మీరు జాబ్ కావాలనుకున్నారనుకోండి, వాళ్ళకి వస్తుంది, వాళ్ళు చెప్తూ ఉంటారు. అప్పుడు మీరు ఏమనుకుంటారు, నేను రాశాను కదా నాకు రాలేదంటే వాళ్ళకి వచ్చింది ఏంటి అనుకుంటాం. అది కూడా అపనమ్మకమే కదా మాస్టర్స్. వాళ్ళకి వచ్చినప్పుడు హ్యాపీగా ఫీల్ అవ్వండి, వాళ్ళకి వచ్చింది నాకు కూడా వస్తుంది ఖచ్చితంగా అని రిసీవ్ చేసుకోండి మాస్టర్స్. అప్పుడు అద్భుతాలు జరుగుతాయి. ఎదట వాళ్ళకి వచ్చినప్పుడు కూడా మనకు వచ్చింది అన్నంత ఆనందాన్ని మీరు ఎప్పుడైతే వెళ్ళబుచ్చుతారో, ఎప్పుడైతే హ్యాపీగా రిసీవ్ చేసుకుంటారో అప్పుడు వస్తుంది మాస్టర్స్. మీకు కావాలి కావాలి అంటూ ఆతృత పడితేనో, వచ్చిన దానికి ఎంతే వచ్చింది ఏంటి అనుకోవడమో, నాకు కాదు పక్క వాళ్ళకి జరుగుతున్నాయి ఏంటి అనుకున్నా మీకు మేనిఫెస్టేషన్ అనేది అవ్వదు. యూనివర్స్ అనేది మిమ్మల్ని టెస్ట్ చేస్తుంది మాస్టర్స్. మీరు కోరుకున్న కోరికకి అర్హులా కాదా అనే విషయాన్ని టెస్ట్ చేస్తుంది. ఆ టెస్ట్లో మీరు పాస్ అవుతేనే అద్భుతంగా మీరు కోరుకున్నది మీ ముందు ప్రత్యక్షమయ్యేటట్లు చేస్తుంది. దీనికి ఒక చిన్న కథ చెప్పుకోవాలంటే, ఒక తండ్రి కొడుకులు ఉన్నారు. కొడుకు చిన్నపిల్లవాడు. తండ్రి చాలా వేడిశనకాయల బత్తాలను పండించి తన ఇంటికి తీసుకువస్తాడు. అవి చూసి ఆ కొడుకు అంటాడు, నాన్నగారు ఇన్ని వేడిశనకాయల బత్తాలు ఎలా వచ్చాయి అని అడుగుతాడు. అయితే తండ్రి అంటాడు, నేను ఇన్ని వేడిశనకాయలు పట్టుకెళ్ళాను నాయన, అవి పొలంలో వేశాను, అవే ఇన్ని వేడిశనకాయల బత్తాల్లా వచ్చాయంటే ఆ కొడుకు నమ్మడు. లాజికల్ మైండ్ కదా, మనం కూడా అంతే కదా, ఎంత సంపద ఎలా వస్తుంది అని మనం కూడా ఎన్నోసార్లు అనుకుంటాం కదా. ఆ లాజికల్ మైండ్తోనే అబ్బాయి అడిగాడు. అడిగితే రా నాయన, రేపు పొద్దున పొలంలోకి రా, నిన్ను కదంతా చూపిస్తాను అంటాడు తండ్రి. మర్నాడు పొలంలోకి వెళ్తారు, వేడిశనకాయల్ని నాటడం జరుగుతుంది. తర్వాత ఆ అబ్బాయి కూడా ఆ గట్టు వారిని కొన్ని వేడిశనకాయల చెట్లను నాటుకుంటాడండి. రోజు తండ్రి కన్నా ముందే కొడుకు వెళ్ళి ఆ విత్తనాలు వేసిన దాన్ని సంరక్షణ చూసుకుంటూ ఉంటాడు. తండ్రి మురిసిపోతూ ఉంటాడు, అంటే టెస్ట్ చేస్తున్నాడు కదా మరి కొడుకు. అయితే ఈ తండ్రి కూడా తన యొక్క వ్యవసాయాన్ని బాగా చేస్తాడు. పంట వచ్చే కాలం వచ్చేస్తుంది. ఆ పంటను కోసినప్పుడు చాలా వేడిశనకాయల బస్తాలు వస్తాయి. బండ్ల మీద వేసిన తర్వాత ఆ తండ్రి అంటాడు కొడుకుని పిలిచి, ఆ రోజు నన్ను డౌట్ అడిగావు కదా నాయనా, చూడు ఎన్ని వేడిశనకాయల బస్తాలు పండిందో, ఇన్ని వేడిశనకాయలు వేసాం మనం అని చెప్తాడు. ఆ పిల్లవాడు దిగులుగా చూస్తూ ఉంటాడు. ఏనాయనా అలా దిగులుగా ఉన్నావంటే, మరి మీ వేడిశనక్కాయలు ఇంత పండినప్పుడు నేను వేసిన వేడిశనక్కాయలు ఎందుకు రాలేదు నాన్నగారు అని అడుగుతాడు. అయితే తండ్రి అంటాడు, ఏమైంది, నాకన్నా ముందే వచ్చి నీ విత్తనాలకు సంరక్షణ చేసావు కదా, ఎందుకు రాలేదు, నువ్వు ముందు వచ్చి ఏం చేసావు అని అడుగుతాడు. అయితే అది ఎంతవరకు ఎదిగిందో అని రోజు దాన్ని తవ్వి తీసి చూసేవాడినండి అని చెప్పాడు. మనం కూడా అలాగే చేస్తున్నాం. మనం ఒకసారి లక్ష్యాన్ని రాసుకున్న తర్వాత అది అయ్యిందా, అది జరిగిందా లేదా అని టెస్ట్ చేస్తాం. ఎప్పుడైతే టెస్ట్ చేస్తామో, అంటే ఆ విత్తనాన్ని బయటకు తీసి చూస్తామో, అది మేనిఫెస్టేషన్ అవ్వదు. అది ఇంకా ఎందుకు రాలేదు, కారణాలు వెతికామనుకోండి, ఆ కారణాన్ని నీకు చూపిస్తూనే ఉంటుంది నీ మైండ్. ఎంతసేపు అటువైపు వాళ్ళకి జరిగింది, ఇంకొకళ్ళకి జరిగింది, వాళ్ళకి జరిగింది నాకు జరుగుతుంది. కారణం ఉండాలి మాస్టర్స్. మన సబ్ కాన్షియస్ మైండ్ ఎప్పుడు కూడా ఒక కారణాన్ని అడుగుతుంది, అది జరగాలంటే ఏంటి అని. అది జరగడానికి ఇంకెంతమందో అలా జరిగింది, జరిగిన వాళ్ళందరి ఎగ్జాంపుల్స్ నువ్వు దానికి చూపించాలి. ఎప్పుడైతే దాన్ని చూపిస్తూ ఉంటావో అది రిసీవ్ చేసుకుంటుంది. వాళ్ళకి జరిగింది, వీళ్ళకి జరిగింది, నాకు జరుగుద్ది, నమ్ముతూ ఉంటుంది అని నమ్మకాన్ని పెంపొందించాలి. నీ సబ్ కాన్షియస్ మైండ్ ఎప్పుడైతే నమ్ముతుందో, మనకి బైబిల్లో కానీ రామ్తా విజ్ఞానంలో కానీ ఇంకా చాలా పుస్తకాల్లో నేను చదివాను, మీ సబ్ కాన్షియస్ మైండ్ నమ్మితే నమ్మితే 3 రోజుల నుంచి 60 రోజుల్లో మేనిఫెస్టేషన్ అయిపోతుంది. ఎలా అవుతుందో, ఎంతటి పెద్ద కోరికైనా మీ ముందుకు వచ్చేస్తుంది. ఎలా వస్తుంది అనేది మీ లాజికల్ మైండ్కి ఎప్పటికీ అర్థం అవ్వదు. యూనివర్స్ అంతా లాజిక్ మీద నడవడం లేదు మాస్టర్స్, మ్యాజిక్ మీద నడుస్తుంది. ఆ మ్యాజిక్ని మీరు ఆస్వాదించాలనుకున్నా, ఆ మ్యాజిక్ని మీరు పొందాలనుకోవాలనుకున్నా ముందు కావాల్సింది నమ్మకం.
అందుకే మన పూర్వీకులు ఏం చేసేవారంటే ఆ నమ్మకాన్ని మన మీద కాకుండా ఒక భగవంతుడి మీద బాగా పెట్టుకునేవారు. అప్పుడు ఆ భగవంతుడు మన మీద మనం నమ్మకం పెట్టుకునేదానికన్నా ఒక భగవంతుడి మీద నమ్మకం పెట్టామనుకోండి, ఇంకా త్వరగా నమ్మకం అనేది పెరుగుతుంది. ఇప్పుడు ఈ పూజ చేస్తున్నాను ఇది మేనిఫెస్టేషన్ అవ్వడానికి, లేకపోతే ఈ టెక్నిక్ చేస్తున్నాను ఈ మేనిఫెస్టేషన్ అవ్వడానికి, ఏదో ఒకటి దానికి కారణం చూపించండి. చూపించి చాలా హ్యాపీగా ఎలా ఉండాలి మాస్టర్స్? ఒక ద్వేషం వేసుకున్నాం అనుకోండి, అది ఎనర్జీ అనేది పెరుగుతుందా అంటే మనం ఆ ద్వేష భావంలో ఉండిపోతాం. యద్భావం తద్భవతి. అప్పుడు మేనిఫెస్టేషన్ ఎలా అవుతుంది? మీకు ఏ కోరిక తీరాలనుకుంటున్నారు, ఏ లక్ష్యాన్ని చేరుకోవాలనుకుంటున్నారో దాన్నే చూడాలి, దాని గురించే మాట్లాడాలి, దాని గురించే వినాలి. మీ తపనంతా దాని మీదే ఉండాలి. అది మీ లైఫ్లోకి వస్తే ఎంత హ్యాపీగా ఉంటారో అంత హ్యాపీగా మీరు ఉండగలిగినప్పుడు అది త్వరగా మేనిఫెస్టేషన్ అవుతుంది మాస్టర్స్. గుర్తుపెట్టుకోండి. ఒక కోపం, ఇప్పుడు ఎదటవాడు ఏదో అన్నప్పుడు మీకు కోపం వస్తుందంటే మీ రిమోట్ ఆడి చేతిలో ఉంది, మీ చేతిలో కాదు. అప్పుడు మీరు ఎలా మేనిఫెస్టేషన్ చేయగలరు? మీరు టీవీలు చూస్తూ, నాటకాలు చూస్తూ, బతుకు చెక్క బండిలు చూస్తూ అంత నెగటివ్ని మీ బుర్రలో వేసుకోకండి మాస్టర్స్. మీ బుర్రలో ఎంతసేపు మీ లక్ష్యం మీదే మీ గురి ఉండాలి. అర్జునుడికి ఎలా అయితే చెట్టు కాదు, కొమ్మ కాదు, ఆకు కాదు, పక్షి కాదు, పక్షి కన్ను మాత్రమే కనిపించిందో మీకు మీ లక్ష్యం మాత్రమే కనిపించాలి. నిద్రపోయినా, పడుకున్నా, ఏం చేస్తున్నా మీ లక్ష్యం కనిపించాలి. రోజు మీ లక్ష్యం కోసం మీరేం చేస్తున్నారనేది నిర్ణయించుకోండి మాస్టర్స్. రోండా బర్న్ తన పుస్తకంలో రాస్తుంది, ఆస్క్, అడగండి ఇస్తుంది, అడగండి ఇస్తుంది అని. కానీ అక్కడ ఇంకొకటి ఉంది మాస్టర్స్, ఆస్క్ అంటే ఏ అంటే
యాక్షన్లోకి తీసుకురావాలి.
ఎస్ అంటే దానికి సంబంధించిన మీ లక్ష్యానికి సంబంధించిన స్కిల్స్ని నేర్చుకోవాలి. కే అంటే నాలెడ్జ్ మాస్టర్స్. మీ లక్ష్యం కోసం ఏది అవసరమో ఆ జ్ఞానాన్ని మీరు నేర్చుకున్నప్పుడు అది పొందడానికి మీరు అర్హతను పొందుతారు. అప్పుడు వెంటనే అది మేనిఫెస్టేషన్ అవ్వడం జరుగుతుంది మాస్టర్స్. మీరు దీన్ని అర్థం చేసుకోండి, సరిగ్గా ఉపయోగించండి. మీకు అర్హత కలిగినప్పుడు యూనివర్స్ తప్పకుండా ఇస్తుంది. ఆ అర్హతను పెంపొందించుకోండి, అద్భుతాలను సృష్టించండి. అందరం కలిసి అద్భుతాలను సృష్టిద్దాం, భారతదేశాన్ని సంపన్న దేశం చేద్దాం. కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తున్నందుకు కృతజ్ఞతలు మాస్టర్స్. మీకు ఈ మెడిటేషన్ ఆఫ్ అట్రాక్షన్ టెక్నిక్స్ కావాలన్నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అష్టైశ్వర్యాల ఫ్రీ వర్క్షాప్లో జాయిన్ అవ్వండి. Thank you masters, thank you, thank you.